ఏలూరు జిల్లా దెందులూరు ఎమ్మార్వో కార్యాలయం వద్ద ఎలక్షన్ డ్యూటీ చేసిన ఫోటోగ్రాఫర్లు ధర్నా కార్యక్రమం చేపట్టారు. 2024 సంవత్సరంలో జరిగిన సాధారణ ఎన్నికలకు దెందులూరు నియోజకవర్గంలో తాము వీడియోగ్రాఫర్లుగా విధులు నిర్వహించామని, ఎన్నికలు పూర్తయినప్పటి నుండి అధికారులను ఎన్నిసార్లు డబ్బులు అడిగినా బడ్జెట్ రావాలి, ఇస్తామని కాలం గడుపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్కో ఫోటోగ్రాఫర్కు సుమారు 65,000 రూపాయల వరకు రావాలని అన్నారు. తమ డబ్బులు వెంటనే చెల్లించాలంటూ ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట నినాదాలు చేశారు. అనంతరం దెందులూరు తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో N Durgarao, K Rambabu, Y Rajaratnam, K Rambabu, K Subrahmanyam, J Sunil, N Malleswararao, T Kishore Kumar, Balu తదితరులు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్స్ ఐక్యత, ఫోటోగ్రాఫర్స్ ఐక్యత, ఫోటోగ్రాఫర్స్ ఐక్యత. ఎలక్షన్ చేసిన డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీలు చేసిన డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీలు చేసిన డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీలు చేసిన డబ్బులు వెంటనే. ఫోటో ఐక్యత, ఫోటోగ్రాఫర్స్ ఐక్యత, ఫోటోగ్రాఫర్స్ ఐక్యత. ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే, ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే.
ఒక నిమిషం మేడం, అలాగే.
వాళ్ళ దాదాపు 7 లక్షల వరకు ఇవ్వాలి.
పత్రాలు ఇచ్చామండి. ప్రజావాణి కూడా ఇచ్చామండి, ప్రజావాణి కూడా ఇచ్చాం.
అప్పుడే ఇవ్వగలుగుతాం. ఇంక బడ్జెట్ రాలేదు కదా, బడ్జెట్ కోసం అయితే రాసి పంపించారు.
నిధులు కోల్పోం అయిపోయినాయి, పేపర్లో కూడా పడుతున్నాయి.
ఎక్కడ గోల్మాల్ అవ్వలేదు.
అవి మనకి.
మరి గత ఈ సంవత్సరంలో 2024 సంవత్సరంలో ఎలక్షన్ జరిగిన సంగతి అందరికీ తెలిసిందండి. మరి ఆ ఎలక్షన్లో జరిగిన ఎలక్షన్స్కి ఫోటోగ్రాఫర్స్ని, వీడియోగ్రాఫర్స్ని అందరినీ మరి బాగానే ఉపయోగించుకున్నారు. అలాగే వారు నిర్దేశించిన ఏ ప్లేస్లో అయితే చెప్పారో ఆ ప్లేస్లకి టైంకి వెళ్ళి అందరూ కూడా ఎలక్షన్ డ్యూటీ చేయడం జరిగింది. అయితే ఇంతవరకు వారు రావాల్సిన డబ్బులు అయితే ఇంతవరకు రాలేదండి. మరి ఎంఆర్ ఆఫీస్లో ఎన్నిసార్లు అడిగినా ఇంకా డబ్బులు పైనుంచి రాలేదని అంటున్నారు. అలాగే కలెక్టరేట్లో కూడా ఫిర్యాదు చేసాం, ఎవరు పట్టించుకోవట్లేదు. మరి మాకున్న సీజన్ అంతా కూడా వెడ్డింగ్స్ కానీ ఫోటోగ్రఫీ అన్ని వదిలేసి మేము ఎలక్షన్ డ్యూటీలోకి ఎండనక వాననక తిరిగాం. ఇంతవరకు కూడా డబ్బులు రాలేదు. ఎన్నిసార్లు చెప్పినా సంబంధిత అధికారులు ఇంకా పైనుంచి డబ్బులు రాలేదు అంటున్నారు. వెంటనే దీనిపైన చర్యలు తీసుకుని మాకు రావాల్సిన డబ్బులు, మేమేమి ఎక్స్ట్రా ఏం అడగట్లేదు, మాకు ఎంతైతే కేటాయించారో ఆ డబ్బులు వెంటనే రిలీజ్ చేయాలని మేము సంబంధిత అధికారులు కోరుకుంటున్నాం.
2024 సాధారణ ఎన్నికలకు మేము వీడియోగ్రాఫర్లుగా దెందులూరు అసెంబ్లీకి ఇక్కడ విధులు నిర్వహించాం.
మాకు రావాల్సిన డబ్బులు 5 నెలలు అయినా ఇంతవరకు బకాయిలు చెల్లించలేదు. దీని మీద కలెక్టర్ గారికి ప్రజామండలి వినతిపత్రం ఇచ్చాం. అనేక సార్లు దెందులూరు వస్తే డబ్బులు రావాలంటున్నారే కానీ మాకు ఇచ్చిన పరిస్థితి ఇంతవరకు లేవు. కనుక మా న్యాయమైన కోరికలకు మా డబ్బులు ఇప్పించవలసిందిగా అధికారులను ఇవాళ అడగడానికి వచ్చాం. ఈ కార్యక్రమంలో మేమందరం పాల్గొని ఎంఆర్ఓ గారు కలిసి మా విషయం ఏంటో తెలియపరచడానికి ఈ కార్యక్రమం చేశాము.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తుంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరి ఇంకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలికగా కట్టే స్కీమ్లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందియండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ని గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. విజయదశమి సందర్భంగా లక్కీ డ్రా తీయబడును. ఒకటవ నెల లక్కీ డ్రాలో 4 ఓపెన్ ప్లాట్స్, ఒక 2 BHK తీయబడును. రెండవ నెల లక్కీ డ్రాలో 4 ఓపెన్ ప్లాట్స్, ఒక విల్లా తీయబడును. మూడవ నెల లక్కీ డ్రాలో 4 ఓపెన్ ప్లాట్స్, ఒక 2 BHKలు తీయబడును. నాలుగవ నెల లక్కీ డ్రాలో 4 ఓపెన్ ప్లాట్స్, ఒక డూప్లెక్స్ తీయబడును. ఐదవ నెల లక్కీ డ్రాలో 4 ఓపెన్ ప్లాట్స్, ఒక 2 BHK తీయబడును. ఆరవ నెల లక్కీ డ్రాలో 37 ఓపెన్ ఫ్లాట్స్, 7 2 BHK, 2 villa, ఒక ఇండిపెండెంట్ హౌస్ మరియు 3 డూప్లెక్స్లు తీయబడును. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తరువాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా open flat, 2 BHK, villa, డూప్లెక్స్లలో ఏదో ఒక ప్రాపర్టీ పొందగలరు. లోన్ సౌకర్యం కలదు. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే.